తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలం బలమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. బుధవారం ఆయన ఆధ్వర్యంలో కొత్తపేట బండారు బులి సత్యం చంద్రావతి కాపు కళ్యాణ మండపంలో మండల, క్లస్టర్, యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ మరియు బూత్ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు సూచనల మేరకు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పార్టీ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. అనంతరం కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
Sir, look here. Sir, sir.
Telugu Desam, Telugu Desam, Telugu Desam.
Sir, look here, sir, sir. Okay sir, okay.
4-5 నెలల కాలంలో శరవేగంతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారు, ఎన్డీఏ కూటమి గత ప్రభుత్వం చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా సరిదిద్ది ఆ అరాచక అస్తవ్యస్త పాలనని గాడిలో పెట్టి శరవేగంతో అభివృద్ధి చెందుతుంది అనడానికి కొల్లరగా అనేక ఉదాహరణలు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. నిన్నటికి మొన్న గూగుల్, ప్రపంచ ప్రసిద్ధి పొందినటువంటి గూగుల్ క్యాంపస్ మనకి వైజాగ్ రావడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క బ్రాండ్ ఇమేజ్ విజనరీకి నిదర్శనం అని సగర్వంగా నేను మీ అందరికీ తెలియజేస్తూ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. పోలవరం ప్రాజెక్టు పరుగులు పెడతా ఉంది. అమరావతి రాజధాని ఉరకలు వేస్తూ ఉంది. లక్షలాది కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు పరుగు పరుగున అనేక కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి దృష్టి, లోకేష్ గారి దృష్టి పూర్తిగా ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం కోసం ఈ సమయం అంతా కొంచెం పార్టీ కార్యక్రమాలకి, పార్టీ పరమైన వ్యవస్థాగతమైన విషయాల మీద పూర్తి దృష్టి పెట్టడానికి వారికి కొంచెం సమయం దొరకని పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. మరలా దీన్ని చక్కదిద్దుకోవడం కోసం, ఆ లోటును కూడా సరిదిద్దుకోవడం కోసం ఈనాడు మళ్ళా పార్టీ మీద పూర్తి దృష్టి పెట్టి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కార్యక్రమాల్లో నిమగ్నం అవుతున్న విషయం కూడా మీరు అందరూ చూస్తూ ఉన్నారు. దానికి మనందరం కూడా సహకరించాలి, కలిసికట్టుగా మనం ముందుకెళ్ళాలి. ఏదైనా లోటుపాటు ఉన్నా పార్టీ క్యాడర్లో క్యాడర్ మీరందరూ కూడా సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ లోటుపాటు వచ్చినా రోడ్డెక్కి గంతులేసి అల్లరి చేసుకుంటే అప్రతిష్ట పాలయ్యేది మనమే. వైసీపీ నాయకులకి మనం అవకాశం ఇచ్చుకున్నాం. ఏ విషయాలు ఎప్పుడైనా కానీ నా దృష్టికి తీసుకురండి. నాకున్న ఈ 4 దశాబ్దాల అనుభవంలో నాకున్న పరిచయాలు, నాకున్న అనుభవం, నాకున్న ఈ వ్యవస్థలన్నీ కూడా నేను చాలా పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నవాడినే, అన్నింటి మీద స్పష్టమైన అవగాహన ఉంది. దీన్ని నాకు న్యాయం చేయడం కోసం చక్కదిద్దడం వరకు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు నా సమయం, నాకు సమయం ఉన్నంత మేర నేను పనిచేయడానికే చూస్తూ ఉన్నా. అని చెప్పిన పార్టీ ఏమీ లేదు, అది ఒక తెలుగుదేశం పార్టీకే చెల్లింది. ఎవరిని చెప్పినా ఏం చేసినా కార్యకర్త గట్ట గౌరవించేది, కార్యకర్తలతో గుర్తించేది తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ. పోల్చి చూసుకుంటే అనేక ఉదాహరణలు ఉంటాయి, కోటాను కోట్ల ఉదాహరణలు దొరుకుతాయి. చాలా పార్టీలు చూసాం, చాలా నాయకత్వాలు చూసాం. కొన్ని విషయాల్లో ఎందుకంటే చూస్తూ ఉన్నాను, కొన్ని కొన్ని సోషల్ మీడియాలో కానీ వాటిలో కానీ గట్టు తిరుగుతున్నారు. కొంత ఏంటంటే సమయం నేను కూడా ఏంటంటే కష్టపడ్డ వాళ్ళని, పనిచేసిన వాళ్ళని అందరినీ వారి యొక్క గౌరవాలు కాపాడుకుంటూ ముందుకెళ్ళాలని నా వంతు కృషి చేస్తాను. మీకు ఎక్కడ చిన్న ఇబ్బంది కూడా నా దృష్టికి తీసుకురండి. మీరు కూడా అర్థం చేసుకున్నారు నాయకుడి యొక్క పరిస్థితులు ఏమిటి, నాయకుడు కూడా ఎంతవరకు వీటిని చక్కబెట్టగలడు, నాయకుడు ఉన్న పరిధి ఏమిటి, నాయకుడి దగ్గర ఉన్న అవకాశాలు ఏంటి అనేది కూడా మీరు గమనించుకోవాలి.